హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ dry fruit laddu. ఈ లడ్డూని పంచదార, బెల్లం యూజ్ చేయకుండా చాలా సింపుల్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డూని పిల్లల నుంచి పెద్దల వరకు రోజుకి ఒకటి తింటే చాలా హెల్దీగా ఉంటారు. ఈ హెల్దీ అయిన లడ్డూని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని రెండు స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిపోయాక ఒక కప్ బాదం పలుకులు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్ జీడిపప్పు పలుకులు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక అర నిమిషం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు దాకా వాల్నట్స్, పావు కప్పు పిస్తా పలుకులు, రెండు టేబుల్ స్పూన్ల గుమ్మడి గింజలు, రెండు టేబుల్ స్పూన్స్ల పుచ్చు గింజలు, ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్లు వేసుకొని కలుపుకోవాలి. ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఆ తర్వాత ఒక వంద గ్రాముల ఖర్జూరాని లోపల గింజని తీసేసి పైన ఉన్న స్కిన్ తీసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఖర్జూరాని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన ఖర్జూరా పేస్ట్ని వేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఖర్జూరలో ఉన్న తడిపోయి కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇందులో వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. మనం చేతితో తాకగలిగేంత చల్లారిన తర్వాత ఇలా చేత్తో కొద్దిగా తీసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. ఇలానే అన్ని లడ్డూలని చుట్టుకోవాలి. అంతే అండి, టేస్టీగా హెల్దీ అయిన dry fruit laddu అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.